నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. యూట్యూబ్ అనే మహాసముద్రంలో ఎంతో మంది యూట్యూబర్స్, కొంతమంది మనల్ని నవ్విస్తారు, కొంతమంది మనల్ని ఆలోచింపజేస్తారు, కొంతమంది మనకి ఎన్నో కొత్త విషయాల్ని నేర్పిస్తారు, కొంతమంది మనల్ని ఇన్స్పైర్ చేస్తారు. ఈ రోజు మనతో పాటు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఉన్నారు. One of my favourite YouTubers అని చెప్పుకోవచ్చు. ఆయన చేతి వంట, అమ్మ చేతి వంట ఎంత కమ్మగా ఉంటుందో ఆయన మాటలు అంత తీయగా ఉంటాయి. అలాగే ఆయన మోటివేట్ చేస్తూ ఉంటారు, ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు చెప్తూ ఉంటారు, మనల్ని అప్పుడప్పుడు నవ్విస్తారు, మరీ అవసరం అయితే భయపెడతారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని పెడతారు అని చెప్పొచ్చు. ఆయన మరెవరో కాదు, మనందరి ఫేవరెట్ Youtuber Palani Swamy గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి. అసలు అమ్మగారు ఎలాగా కష్టాన్ని తట్టుకోవడం అనే విధానాన్ని ఎలా నేర్పారు మీకు?
మా అమ్మ నాకు మా అమ్మను ఒక ప్రశ్న, మీరు అడిగిన ప్రశ్నకి నేను మా అమ్మను ఒక ప్రశ్న వేశానండి. అమ్మా, నీకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, నాకెందుకమ్మా ఇంత కఠినంగా నువ్వు ఇంత తర్ఫీదిస్తున్నావు, ఎందుకమ్మా ఇవన్నీ నేర్పిస్తున్నావు అంటే మా అమ్మ అనేది, ఒరేయ్ నువ్వు ఎనిమిదో వాడివి, నాకు నీ మీద మమకారం ఉంటుంది, ఏదో రోజు నేను వెళ్ళిపోతాను, కానీ నా మమకారం నీ మీద లాగుతూ ఉంటుంది. నేను వెళ్ళిపోయిన రోజున నీ అన్నదమ్ములో అక్క చెల్లెళ్ళు నీకు అన్నం పెట్టచ్చు, పెట్టకపోవచ్చు, నేను చూడొచ్చు, చూడకపోవచ్చు. కాబట్టి నేను కష్టపెట్టడం నువ్వు నేర్పేశాను అనుకో, నేను లేనప్పుడు నువ్వు పడే కష్టంలో నన్ను తలుచుకుంటూ నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఆ రోజు అమ్మలేదు అమ్మలేదు అమ్మలేదని నన్ను నువ్వు ఏడవక్కర్లా. నేను నీకు ఇంత నేర్పిన తర్ఫీదుతో నువ్వు తిప్పుకుని జీవితాన్ని బతుకుతావు చూడు, ఆ తిప్పుకోవడంలోనే నీకు కనిపిస్తాను అని మా అమ్మ నాకు వంట నేర్పారు, జీవిత అనుభవాన్ని నేర్పారు. ఏదైనా వ్యధ వస్తుంటే దాన్ని తట్టుకోగలిగేటటువంటి నైపుణ్యాన్ని కూడా ఆవిడ నేర్పారు. అందుకని నా ప్రతి చర్యలోనే అమ్మ నాకు ఉంటారు, ఉంటారమ్మా.
గుర్తొస్తూనే ఉంటారు,
ఆటుపోటు లేకుండా ఎవరు జీవితం గడవదు, తెలిసిందా?
ఎవరి జీవితాలు
ఉంటా అన్నీ ఆ విధంగానే నాకు నేర్పి నాకు కష్టమే చూపించింది ఆవిడ. ఎందుకంటే ఆవిడ, నేను అడిగాను, నేను నేను అక్కడికి వెళ్ళిపోయాను అనుకో, నిన్ను ఎవరు చూస్తారు? అందుకని నీకు నేను నిన్న నేను అక్కడున్నా వీడు బాగానే ఉన్నాడు, నేను నేర్పి నేను వెనకాల కూడా ఉండలేను కదా, అందుకే నీకు శిక్షణ ఇచ్చేసాను అనుకో, నీ బతుకు నువ్వు బతుకుతూ ఉంటా, బాగానే ఉన్నాడులే వాడు అని చెప్పి నేను అక్కడి నుంచి చూస్తూ ఉంటా అని చెప్పి మా అమ్మ నాకు ఆ విధంగా తర్ఫీదు ఇవ్వడం జరిగిందనమాట. అదేనమ్మా.
ఎలా అండి ఆ తర్వాత కూడా వచ్చినటువంటి కష్టం జీవితంలో, నేను ఇప్పుడు గుర్తు చేసి మిమ్మల్ని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు, మీ నుంచి ఇన్స్పైర్ అవ్వాలన్న ఉద్దేశంతోనే అడుగుతున్నాను. ఆ తర్వాత వచ్చినటువంటి ఒక పెద్ద కష్టం మీ జీవితంలో, మీ బిడ్డని కోల్పోయినటువంటి ఆ వైనం, అది ఎవరికి ఏ తల్లిదండ్రులకి రాకూడదు. అది ఎలా తట్టుకొని నిలబడ్డారండి?
అవును. యథార్థానికి చెప్పాలంటే కుండ నిండా నీళ్ళో పాలో ఉన్నాయనుకోండి, పట్టుకోవడం పట్టుకుంటామేమో కానీ పట్టుకుని నడవడం అంటే కష్టం కదంటారు. అలాగే ఏంటంటే నా గుండె నిండా బాధే, కానీ ఏంటంటే ప్రతిరోజు కూడా తొణికిసలాడుతూనే నేను జీవితాన్ని గడుపుతున్నా ఆ బాధలోంచి.
అవును,
అంటారు ఈ ప్రపంచంలో నీ ప్రపంచం నా ప్రపంచం నా పిల్లలే. తల్లిదండ్రికి అంతే కదండి.
అంతే కదా.
ఒక్కసారి బిడ్డల మాధుర్యాన్ని చవి చూసిన తర్వాత ఇంక నువ్వు ఏ మాధుర్యాన్ని చూడలేవు, అందులో ఇంకెందులోనే కనిపించదు. కడుపు తీపి అంత గొప్ప కాదంటారా?
అవునండి, హండ్రెడ్ పర్సెంట్.
పిల్లల్ని అలాగే చూసుకున్నాను. అయితే ప్రపంచంలో మూడు వంతులు నీళ్లు, ఒక వంతు భూమి. నా ప్రపంచం మొత్తం నీళ్ళే, ప్రపంచం మొత్తం నీళ్ళే. చిన్నప్పటి నుంచి సుఖపడింది ఏం లేదు. పెద్ద అయిన తర్వాత పిల్లల ఎదుగుదలలో చూసి నా సుఖాన్ని, నా కష్టాన్ని పిల్లల్లో చూసుకుందాం అనుకున్నాను. కానీ ఎన్నిచ్చి ప్రయోజనం ఏంది? అపురూపమైనటువంటి బిడ్డని తీసుకెళ్ళిపోయిన తర్వాత. అయితే ఏంటంటే బతకాలి తప్పదు. వెళ్ళిపోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశా, పిల్లాడితో పాటు విశ్వ ప్రయత్నం చేశా. మీకు అంటే యథార్థం చెప్తే మీరు తట్టుకోలేరు. నాకు ఇప్పటికీ బతకాలని లేదు, లేదు.
అయ్యో, ఆ మాట అనకండి.
ఎప్పటికప్పుడు అనుకుంటా, ఇంకా ప్యాకప్ చెప్పేద్దాం అనుకుంటా <laughs> కదండి.
మరి మిగతా బిడ్డలు, మీ భార్య,
కానీ ఏంటంటే ఆ ఉష్ణాన్ని తట్టుకోలేము, వ్యధ తట్టుకోలేకపోతున్నాను అనమాట. కానీ మా అబ్బాయి నాకు చెప్పినటువంటి వాడు నన్ను ఒక దశలో అడిగాడు, నాన్న నువ్వు యూట్యూబ్ చెయ్యి, ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ కాదు టిక్ టాక్ చెయ్యి, నువ్వు ఎక్కడో ఉంటావు నాన్న అని అడిగాడు.
ఆ అబ్బాయిదేనా ఐడియా?
వాడే మా అబ్బాయి, వాడి పేరు పళని షణ్ముఖన్. ఎక్కడో ఉంటావు నాన్న నువ్వు, నేను చూస్తూ ఉంటాను నాన్న వీడియోలో అన్నాడు. నిజంగానే వాడు ఎక్కడో ఉన్నాడు, నేను ఎక్కడో ఉన్నాను.
ఎక్కడా లేడు, మీ గుండెల్లోనే ఉన్నాడు ఆ పిల్లాడు, ఎక్కడా లేడు. మీకు మనవడుగా వస్తాడేమో, ఏమో కాదు వస్తాడు.
<laughs> ఆ విధంగా నాకు ప్రేరణ కలిగించి నన్ను చేశాడు. అయితే వాడు ఈ రోజు నాకు ఈ మాధ్యమంలో కానీ, ఇంతమంది మన్నన కానీ, ఇంతమంది ఇదవుతానని కానీ నేను ఊహించలేదమ్మా. నాకు అసలు ఈ టెక్నాలజీ నాకు తెలియదు, ఈ సోషల్ మీడియాలు ఇవి నాకు తెలియదు.
తెలుసు.
ఇప్పుడు ఇందా మీరు అది గమనిస్తే నాకు ఇది కారు బుక్ చేశారు ఏంటైతే అని ఏంటంటే నాకు చేత కాలేదు.
అవును అవును
మా మా మామగారి చేత పెట్టించాను, చూశారు కదా.
అవునండి అవునండి అవునండి.
నాకు తెలియదు అన్నమాట. అంటే దాన్ని ఎంతవరకు తెలుసుకున్నా అంతవరకే వాడుతున్నా, ఇవన్నీ నాకు తెలియదు. అలాగే నన్ను ఈ సోషల్ మీడియాలో టిక్ తీసుకొచ్చి టిక్ టాక్ అని, తర్వాత యూట్యూబ్ అని, ఇప్పుడు వస్తున్న ఇన్స్టాగ్రామ్లో కానీ వస్తున్నది ఏంటంటే, ఎంతసేపు నేను ఎందుకు చేస్తూ ఉంటానంటే ఈ పూట నాకు వచ్చినటువంటి ఆలోచన వాయిదా వేయడం కోసం తిప్పుకుంటున్నా.
ఎగ్జాక్ట్లీ, డైవర్ట్ అవ్వడం కోసం హండ్రెడ్ పర్సెంట్.
లేకపోతే ఏమవుతుందంటే ఏదో ఒకటి చేసి చచ్చిపోదాం అని అనిపిస్తూ ఉంటుంది. ప్రతి క్షణం పిల్లాడు గుర్తురానిదంటే లేదు, కానీ కాదు, తిప్పుకోవాలి, తిప్పుకో. ఎందుకంటే ముందు అమ్మగారు నాకు ఇచ్చిన తర్ఫీదు నన్ను ఇప్పుడు నన్ను కాపాడుతోందనమాట. అంటే నా ఆలోచనని తప్పిస్తోంది. నాకు మీరు ఒక మాట అన్నారు, మీరు ఏ విధంగా అమ్మగారు మీకు తర్ఫీదు ఇచ్చారు, మీరు ఎలా తట్టుకున్నారు? అమ్మ తర్ఫీదు.
అమ్మే అమ్మే నేర్పింది. ఈ
ఎందుకంటే అమ్మకు ముగ్గురు సంతానం పోయారు, ముగ్గురు అక్కలు పోయారు.
అంటే కొన్నాళ్ళు ఉండిన తర్వాత
ఎదిగిన తర్వాత ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు అలా వచ్చిన తర్వాత ఉంటుంది.
బోల్డంత అనుబంధం ఉండి
ముగ్గురు అక్కలు పోయారు, లక్ష్మీ దుర్గా పార్వతి అనేవాళ్ళు వాళ్ళు పోయారు. ఆవిడకి ఆ అనుభవం ఆ అనుభవం ఉంది కదా, అవి కూడా నాకు ఎందుకో రంగరించేసింది మా అమ్మ. నాకు ఈ దుస్థితి వస్తుందని తెలుసు మా తల్లికి, ఒకవేళ వస్తే అని అదే ముందు నాకు అమ్మ తర్ఫీదు ఇచ్చేసింది.
వస్తే
నిజంగా ఆ దుస్థితి వచ్చింది. ఈ దుస్థితిలో నేను కొన్నాళ్ళైతే మతిభ్రంశం చెందాను, ఎక్కడికో వెళ్ళిపోయాను. తర్వాత తర్వాత మళ్ళీ ఎలా వచ్చానో వచ్చాను. అయితే నేను ఒక మాట ఖచ్చితంగా చెప్పాలండి, మళ్ళీ ఈ రోజుని ఇంత ప్రశాంతంగా మనసులో బాధ ఉన్నా పైకి తిప్పుకోగలిగి నవ్వుతున్నాను అంటే కారణం అభిమానులండి. అది మాత్రం చెప్పాలి. ఎందుకంటే అందరికీ నేను ఒక తాతగా అయిపోయాను, ఒక అన్న అయిపోయాను, ఒక బాబాయ్ అయిపోయాను, తండ్రి అయిపోయాను. కొంతమంది పిల్లలు అయితే నన్ను నాన్న నాన్న అని పిలుస్తే నాకు కడుపు తరుక్కుపోతుంది అనమాట.
మీరు బాధపడకండి, ఉంది మీకు.
నాన్న నాన్న అని పిలుస్తుంటే నాకెందుకో ఇంతమంది బిడ్డల్ని ఇచ్చాడు, వాడు వెళ్ళిపోయినా నాకు ఇంతమంది బలగాన్ని ఇచ్చేసాడు నాకు.
అవునండి,
ఈరోజు నేను మళ్ళీ లేచి మళ్ళీ నేను మసలగలుగుతున్నానంటే నా బిడ్డ ఇంతమందిలో నాకు కనిపిస్తూ ఇంతమంది బలగాన్ని నాకు ఇచ్చాడండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
బలగాన్ని ఇచ్చే యథార్థం అండి. ఎందుకంటే నేను నా నా తోడబుట్టిన వాళ్ళ ప్రేమను కానీ, నా రక్త సంబంధికుల ప్రేమను కానీ నేను నోచుకోలే. ఉన్నారు బోలంత బలగం, అమ్మ తరపు కానీ నాన్న తరపు కానీ బోల్డంతమంది ఉన్నారు, లేకపోలే. కానీ నాకు అది దక్కల.
సో ఇప్పుడు సహజంగానే బంధువులు మరి దగ్గరకు వస్తారు కదా, ఇప్పుడు మీరు సెలబ్రిటీ, సూపర్ సెలబ్రిటీ మీరు.
సహజం కదండి, <laughs> అంతా ప్రజలు అభిమానులు చేసినటువంటి పట్టం.
<laughs> మరి మీరు ఎలా స్వీకరిస్తున్నారు బంధువుల్ని?
స్వీకరించేది ఏం లేదండి, వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటున్నాను కాబట్టి వాళ్ళందరూ బాగుండాలి.
అంటే ఇదివరకు లేని ప్రేమ ఆల్ ఆఫ్ అ సడన్ రావటంని ఎట్లా ఎట్లా అర్థం చేసుకుంటున్నారు?
ఇది సహజమే కదండి. ఎందుకంటే ఇది ప్రపంచాన్ని చూస్తున్నాం, జీవితాన్ని చదివేశాను. అందుకని ఆ అవగాహన మీదట ఇప్పుడు దాన్ని పెద్దగా నేను
<laughs>
ఇప్పుడు ఇంకా అన్నీ అయిపోయాయి కదండి జీవితంలో, అన్నీ అవసర కష్టాలు తీరిపోయాయి, దాటిపోయాయి కదా కదండి.
this is nothing అసలు. అవును, ఇది అసలు ఏ పాటికి ఇది
కాబట్టి నేను కోరుకున్నది ఒకటే, ప్రతిదీ ఒక గుణపాఠం అండి అమ్మ. ప్రతి వాళ్ళు ఎవరేది నేర్పినా అది మనకు గుణపాఠమే అవుతుంది, తెలిసిందా? ఇప్పుడు నన్ను ఎవరు ఎవరు లేరు ఉండి లేకపోయినప్పుడు మనల్ని మనం ఎలా బ్రతకాలనేది మనకు జీవితం నేర్పేసింది కనుక, ఎలా బ్రతకాలో అమ్మగారు తర్ఫీదు ఇచ్చేశారు కనుక, కాబట్టి నేను ఎలా ఉంటే బాగుంటుందో నా అభిమానులు నా నుంచి కోరుకుంటున్నారు కనుక నా అభిమానుల మార్గంలోనే నేను వెళుతున్నాను. వాళ్ళే నాకు కుటుంబీకులు అయిపోయారు.
అయితే మీరే ఇంత తట్టుకోలేకుండా ఉంటే ఆ తల్లి ఎలా తట్టుకున్నారు? ఆవిడ పరిస్థితి ఏంటి? మీరు ధైర్యంగా ఉండాలి, ఆవిడకి ధైర్యం చెప్పాలి, మిగిలిన ఇద్దరు పిల్లలకి కూడా ధైర్యం చెప్పాలి. ఎట్లా అండి, ఎట్లా ధైర్యం చెప్పారు మీ శ్రీమతి గారు?
నాకైతే మొదట్లో మతిభ్రంశం చెందానమ్మా.
ఉమ్.
రెండు సార్లు ఎక్కడికో తప్పిపోయాను విజయవాడలో.
ఎక్కడ ఎ- ఎటో వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయాను. విజయవాడలో మా అత్తగారు ఇంటికుంటే ఆదరణకి తీసుకెడతారు కదా!
ఉమ్. అక్కడికి వెళ్ళారు.
మా ఆ! వెళ్ళాను, తీసుకెళ్లారు.
ఉమ్.
అక్కడ నేను తప్పిపోయాననమాట.
ఉమ్. ఉమ్. అంటే ఎక్కడున్నారు?
మ నాకెక్కడికెళ్ళిపోయానో తెలీదు.
మళ్ళీ ఇంటికి ఎలా వచ్చారు?
వాళ్ళు తి వెతుక్కుంటూ తీసుకొచ్చారనమాట. అదే మా చిట్టినగరు అమ్మవారి గుడి ఒకటుంది.
ఉమ్.
ఆ గుడి దగ్గర ఉన్నానని చెప్పారు వీళ్ళు.
ఎన్ని రోజులకి వె- దొరికారు మీరు?
ఆ రెండు రోజులు.
అమ్మ బాబోయ్! ఏం తిన్నారో, ఎక్కడ పడుకున్నారో ఏమీ గుర్తులేదు.
నాకు నాకు గుర్తులేదండి. నాకది తెలీదు.
ఉమ్.
పిల్లాడి ధ్యాసలో ఉండిపోయాను. అలా రెండు సార్లు తప్పిపోయాను. ఒకరోజైతే ఒక రోజులోనే దొరికేసాను. ఇంకోసారి మాత్రం రెండు రోజులకు దొరికాను అని చెప్పారు. ఇంకా ఆ తర్వాత నుంచి ఏంటంటే కూడా కూడా మనిషి ఉండి నన్ను కొంచెం చూసుకొని, అప్పుడు ఈ టిక్ టాక్ అనే మాధ్యమంలోకి కొంతమంది పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు. ఓ పదిహేను ఏళ్ల ప్రాయంలో ఉన్న పిల్లలు ఆడుకుంటూ టిక్ టాక్ అనేటటువంటి పదవి వచ్చిందనమాట. అప్పుడు నా పిల్లాడి మాట జ్ఞాపకం వచ్చింది నాకు. ఇది ఎక్కడో విన్నాను, ఇది ఎక్కడో విన్నాను, ఇది ఎక్కడో విన్నాను. అప్పుడు టిక్ టాక్ అంటున్నారు ఏంటి వాళ్ళు అంటే అప్పుడు ఓ ఓ అయితే ఈయన కొంచెం మనలోకి వస్తున్నారనమాట అని చెప్పినప్పుడు అప్పుడు చెప్పా, షన్ను, మా అబ్బాయిని షన్ను అని పిలుస్తాం, వాడి పేరు పళని షణ్ముఖ్ అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు గారం అమ్మా
ఉమ్.
ఆ పిల్లాడంటే, పిల్లలందరూ ఇష్టమే, ఆ పిల్లాడంటే ఏమిటో గారం.
బాబా. ఉమ్.
మర్చిపోండి మర్చిపోండి, ఎలా మర్చిపోతానమ్మా, ఎలా మర్చిపోతాను.
మర్చిపోలేరు.
ఫలదాయం, వేదభూషణ్ అవార్డు గ్రహీత,
అబ్బా.
యోగాలో ఫస్ట్, క్రీడల్లో ఫస్ట్, సంగీతంలో కూడా తిరుపుగళ్ అని ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి పాటలు, అవన్నీ నేర్పాను, అందులో ఫస్ట్ ఫస్ట్.
అబ్బా. మీరు బాధపడద్దు, మీరు బాధపడితే నాకు నిజంగా కడుపు తరుక్కుపోతుంది, వద్దు ఈ టాపిక్ మనం ఇంకా అసలు మాట్లాడద్దు.
<laughs> అదే.
ఎక్కడున్నా అతను సేఫ్ హ్యాండ్స్ లోనే ఉన్నారు, తిరిగి వస్తారు. ఇంత ప్రేమను మిస్ అవ్వరు, తను ఖచ్చితంగా తిరిగి వస్తారు.
కానీ ఏంటంటే నేను వంటలు మాధ్యమంలో ఇవన్నీ చేద్దామని అనుకోలేదండి.
<laughs> ఉమ్. ఉమ్.
కానీ చివరిలో మా అబ్బాయి ఆకలి అని వెళ్ళిపోయాడు, దాహం అని వెళ్ళిపోయాడు.
ఉమ్. ఉమ్.
అది అందరికీ చేరుతుంది కదా అని.
ఉమ్.
ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే, మీరు చెప్పిన వంటలు మేము చేసుకుంటున్నాము, మాకు వంట రాదు కానీ నేర్చుకుని చేసుకుని తిన్నామంటే అందరిలోనే ఆ బిడ్డని చూసుకుంటున్నాను.
ఉమ్. వస్తోంది. అవును, మీరు అనుకున్నది జరిగింది, అందులో ఎటువంటి సందేహం లేదు.
లేదు, అదొక తృప్తి అన్నమాట.
హండ్రెడ్ పర్సెంట్. చాలా చాలా కృతజ్ఞతలు అండి. నమస్కారం.
నమస్తే.